యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం మండల ప్రజల మౌలిక సమస్యలపై శుక్రవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు చక్కా వెంకటేష్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం మండల ప్రజల మౌలిక సమస్యలపై శుక్రవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు చెక్క వెంకటేష్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలాలలో పేరుకుపోయిన ప్రజా సమస్యలను పరిష్కరించాలని, బీరప్ప గుడి వద్ద పేదలకు ఇచ్చిన ఇండ్ల స్థలాల్లో అర్హులైనందరికీ ఇండ్లు నిర్మించాలని, ఆలేరు పెద్దవాగుపై ఉన్న బ్రిడ్జి శిథిలావస్థలో ఉన్నందున నూతన బ్రిడ్జిని నిర్మించాలని కోరారు. మండలంలో అన్ని గ్రామాల్లో పేదలకు ఇండ్లు స్థలాలు ఇచ్చి డబుల్ బెడ్రూములను నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. కొలనుపాకలో అక్రమంగా ఇసుక రవాణా జరుగుతుందని, ఇసుక దొంగలను అరెస్టు చేయాలని తెలిపారు. విష జ్వరాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, కావున మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ మండల కార్యదర్శి చౌడబోయిన కనకయ్య, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంటి స్థలాలు, ఇందిరమ్మ ఇల్లు కింద ఐదు లక్షల రూపాయలు ఇయ్యాల అర్హులైన పేదలకు ఇంటి స్థలాలు, ఇందిరమ్మ ఇళ్ళ కింద ఐదు లక్షల రూపాయలు కట్టియాలా పేదవాళ్ళకి ఇంటి ఇందిరమ్మ ఇల్లు కట్టియాలా ఇందిరమ్మ ఇల్లు పెరిగే ధరలకు అద్దే లేదు. డౌన్ డౌన్ ప్రధానమంత్రి మోడీ మోడీ. భారత కమ్యూనిస్ట్ పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండల తహసీల్దార్ కార్యాలయం ముందు అర్హులైన పేదలకు ఇంటి స్థలాలు కావాలని, ఇందిరమ్మ ఇల్లు కట్టేయాలని, పేదలను ఆదుకోవాలని ఈనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆలేరు మండల సమితి ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమానికి స్థలాలు ఇబ్బందులు పడేటోళ్ళందరూ కూడా ఈ ధర్నా కార్యక్రమం రావడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఎంఆర్ఓ దృష్టికి తీసుకుపోవడం, ఎంఆర్ఓ గారి గారికి కూడా మెమోరాండం కాపీ ఇవ్వడం జరిగింది. అనేక అంశాల మీద మెమోరాండం కాపీ ఎంఆర్ఓ గారికి ఇస్తే ఎంఆర్ఓ గారు కలెక్టర్కి పంపిస్తానని చెప్తా ఉన్నాడు. ఇప్పటికీ రాష్ట్రంలో congress ప్రభుత్వం తొమ్మిది నుంచి ఎనిమిది నుంచి తొమ్మిది మాసాలు దాటుతూ ఉంది అధికారంలోకి వచ్చి. ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే ఇప్పటికే ఆ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నా అమలు చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు congress ప్రభుత్వం వస్తే ఇందిరమ్మ రాజ్యం ఏర్పడుతుంది, ఇందిరమ్మ రాజ్యం ఏర్పడితే ఇంటింటి సౌభాగ్యం అని అర్హులైన పేదలకు ఇంటి స్థలం ఇస్తాం, ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాం, యువ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాం, పెండింగ్లు ఉంటున్న సమస్యలను కూడా పరిష్కారం చేస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. అయినా ఇవాళ congress ప్రభుత్వానికి మేము బలపరిచిన అంశాలపైన పేద ప్రజల కోసం ఈ ప్రభుత్వాన్ని కూడా మళ్ళీ మేము అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ బీరప్ప గుడి దగ్గర చాలా పట్టాలు మిగిలినవి ఉన్నాయి. ఇవాళ పట్టాలు కూడా పేదవాళ్ళకి ఇల్లు కట్టేయడానికి ఇవ్వాలి. ఇవాళ పట్టాలు ఇచ్చిన వాళ్ళు ఇల్లు కట్టుకోకుండా అట్నే పట్టాలు పెండింగులో పెట్టుకుంటా ఉన్నారు. వాళ్ళు కట్టుకున్న వాళ్ళు కాదు, కట్టుకున్న వాళ్ళకి ఇచ్చేటోళ్ళు కాదు, ఇచ్చే పరిస్థితి లేదు. అందుకోసం ఆ ప్రయత్నం చేయాలి. అదేవిధంగా కొలెంపాకలో రాత్రి వేళల ఇసుక మాఫియా జరుగుతూ ఉంది. చాలా పోలీసు అండలతోటి, ఈ అధికారుల అండలతోనే నడుస్తుంది అనేది కూడా అక్కడ ప్రజలు ఆరోపణ చేస్తూ ఉన్నారు. ఏదేమైనా అధికారులు నిర్దిష్టంగా ఆలోచించి ఇసుక మాఫియాను కట్ చేయడానికి, ఇసుక మాఫియాలో పాల్పడుతున్న వాళ్ళను కూడా చట్టపరంగా అరెస్టు చేసి కేసులు కూడా పెట్టాలని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ అండర్ పాస్ ఆగిపోయిన పనులు ఉన్నాయి. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన నిధులు ఆగిపోయినని చెప్తా ఉన్నారు. అవి ఖచ్చితంగా ఇంకా పూర్తి చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కొలంపాకలో, కొల్లూరులో ఇవాళ బయటి కమ్మరోళ్ళు దాదాపు దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటుతున్నా ఇవాళ వాళ్ళకి ఇంటి స్థలాలు లేవు, ఇండ్లు లేవు, వాళ్ళకు కూడా ఇవ్వాలి. అదే శ్రీనివాసపురంలో గత ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది, ఇల్లు కట్టుకున్నారు కానీ పట్టాలు లేవు, పట్టాలు కూడా ఇవ్వాలి. అదేవిధంగా ఆలేరు టౌన్లో ఎక్కడ కూడా ఎక్కడ కూడా ప్రభుత్వ భూములు ఉంటే ఆ భూములు పేదవాళ్ళకి ఇవ్వాలి, ఆ భూములు టేకప్ చేయాలి, ఈ ప్రభుత్వం ఆలోచించాలి. లేని వెడల కమ్యూనిస్ట్ పార్టీగా మేము భూముల మీద పోయి పేదవాళ్ళకు గుడిసెలేపించడానికి పనిచేస్తూ ఉన్నాం. విషజ్వరాలతో ఇబ్బంది పడతా ఉన్నారు, వాగులతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవన్నిటి కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని, పేద ప్రజలను ఆదుకోవాలని సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిగా చెక్క వెంకటేష్ గారి ప్రభుత్వం. జిందాబాద్ జిందాబాద్ సిపిఐ జిందాబాద్ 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 సిపిఐ జిందాబాద్.